రాష్ట్రంలో జగనన్న ఉండి ఉంటే, అధికారంలో ఉండి ఉంటే సంక్రాంతి బాగుండేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్రాంతి సంబరాలు బాగా జరగట్లేదంటూ మన అంటే DuvvadaSrinivas లేటెస్ట్గా చూశాను ఒక వీడియో, ఆయన చెప్తున్న మాట ఇది.
సంక్రాంతి గురించి ఆల్రెడీ ఏ మాధవాడ, ఏ మహాదువ్వాడ లవర్ బాయ్, లవ్వర్ బాయ్ ఆ దివ్వెల మాధురితో చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఎస్,
నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నాడు అంటే 60 ఏళ్ల వయసులో 20 ఏళ్ల కుర్రాళ్ళలాగా ఆ అమ్మాయిని వేసుకొని ఎటేటో వెళ్ళిపోతున్నాడు, అన్ని రాష్ట్రాల గుళ్ళు తిరుగుతున్నాడు, అసలు లవ్ సాంగ్లు వేసుకుంటున్నాడు, ఒక పిల్లోడిని కంటామంటున్నారు. అసలు అతని కోసం సాంబారు, చికెను, నాటుకోళ్ళు అసలు అన్ని రకాలు వండుతుంది. మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. మరి ఏం మాట్లాడుతున్నాడు అతను దువ్వాడ?
సంక్రాంతి సందడి కనపడలేదంట ఆయనకి ఆ పల్లెటూరులో.
సంక్రాంతి కనపడలేదా? ఇంకా మాట్లాడితే బూతులు వస్తాయి. ఈ 80% హైదరాబాదు ఖాళీ అయింది. 2000 కోట్ల బిజినెస్ ఏపీలో జరిగింది. 3 రోజులుగా 1,25,00,000 పందెం 5 నిమిషాల్లో గుడివాడ ప్రభాకర్ రావు రత్తయ్య గారి జరిగింది. రత్తయ్య గారు ఓడిపోవటం జరిగింది. అరే దువ్వాడ, నువ్వు ఒకసారి వెళ్ళి రత్తయ్యని వెళ్ళి అడుగు, ఆంధ్రప్రదేశ్లో కోడి పందాలు జరిగినాయా జరగలేదా, సంక్రాంతి సంబరాలు ఉన్నాయా లేదా? ఎందుకని ఆ గంగిరెద్దు అంబటి రాంబాబు గారు డ్యాన్స్ లేదు కాబట్టి ఈ తాడేపల్లి కొంపలో జగన్మోహన్ రెడ్డి సినిమా సెట్టింగ్ సంక్రాంతికి సెట్టింగ్ వేయలేదు కాబట్టి సంక్రాంతి సంబరాలు జరగలేదు, అంతేనా? అందులో మీ వాటా రాలే, క్యాజినోలు గుడివాడలో పెట్ల, గుండాటలు ఆడలేదా, కోడి పందాలు ఆడలేదు, లోపల బయట ఆడలేదు. ఏ రకంగా జరిగినాయో మీకు అసలు ఆ కార్లు పార్కింగ్ భీమవరం వెంప అసలు అక్కడ చూస్తే షాక్ అవుతారు. కార్ పార్కింగ్కి 200 ఎక్కడన్నా ఏపీలో కానీ తెలంగాణలో కానీ 28 రాష్ట్రాల్లో ఎక్కడైనా కార్ పార్కింగ్ 200 చూపిరా నువ్వు. ఆ రోజు ఎంత బిజినెస్ జరిగిందో అందరూ తెలుసు.
సరే, ఇదంతా ఒక ఎత్తబ్బా.
200 ఇప్పుడు అల్లుడికి, కొత్త అల్లుడికి 200 రకాల పిండి వంటలు, 500 రకాల పిండి వంటలు పెట్టడం జరిగింది. ఏ రకంగా జరిగినాయి సంక్రాంతి సంబరాలు? అరే భోగి, సంక్రాంతి, కనుమ, ఇక నువ్వు చెప్పాలరా. తెలంగాణ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టి అడుగురా, చెప్పు తీసుకొని కొడతాడు. ఒక్కొక్కడు 50 లక్షల పైన పోగొట్టుకున్నారు తెలంగాణ వాళ్ళు.
సరే, ఇవన్నీ కాదు, జనవరి చివరి నుంచి జనంలోకి వస్తానన్న జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళు అడుగు చెప్తారు. జనవరి చివరి కాదు, సంక్రాంతి తర్వాత నేను బయటకు వస్తాను అన్నాడు. బాబు గారేమో నీకోసమే రోడ్లు వేసాం వచ్చే అన్నారు. మనమేం లండన్ పోయావు. అరే సునీల్ గాడి మీద కేసు నమోదైందిరా బాబు.
అది కేసు నమోదైంది. అదే కేసులో జగన్మోహన్ రెడ్డి A5గా ఉన్నాడు, ఇంకా ఆంజనేయులు ఉన్నారు, డాక్టర్ ప్రభావతి ఏమో తప్పించుకొని తిరుగుతుంది.
ఇవన్నీ కాదబ్బా, అసలు జనం బయటకు వస్తా అన్న జగన్మోహన్ రెడ్డి లండన్లో ఎందుకు పోయాడు అంటారు?
చెప్పండి, ట్యాబ్లెట్లు అయిపోయి మరి అతని మైండ్ ఉందో లేదో 2 నెలల్లో సీఎం అవుతాడంట. మరి ఎట్లాగో మీరు చెప్పరా, నాకు తెలియదు. 2 నెలల్లో నేను సీఎం అవుతాను అంటున్నాడు. అంటే ఇప్పుడు ఇది జనవరి 18వ తారీఖు.
మార్చి కల్లా అవుతాడు, మార్చి కల్లా అవుతాననేది ఏమవుతా ఉన్నాడు
ఎట్లా ఎట్లా చెప్పండి? 11 సీట్లు వచ్చినాయి, ప్రతిపక్ష హోదా లేదు, జమినీ ఎలక్షన్స్ 2 నెలల్లో లేవు, ఎట్లా అవుతాడు? 4 గోళ్ల మధ్య నువ్వు సీఎం అవుతావా లేకపోతే ఎట్లా అవుతా అనేది మీ నాన్నగారు ఆత్మ ఏమన్నా చెప్పిందా?
అంటే ఆయన చెప్పినట్టు, ఆయన అనుకుంటున్నట్టు గతంలో కూడా చెప్పాడు, నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతున్నా బయట అంటే నాలుగు గోడల మధ్య ప్రమాణ స్వీకారం చేయొచ్చు కదా.
నా మతం మానవత్వం, నా మతం మానవ. 4 గోళ్ల మధ్య పొద్దున 11ంటికి చేతికి వాచ్ పెట్టుకున్న టైం కూడా చూపిస్తాడు. చూపించేసి ఆ వీడియో మనకి సాయంత్రం 5ంటికి వచ్చింది. నేనే సీఎం అంటాడు. మొన్న తిరుపతి 6 చనిపోయారు చూడండి, ఆ రోజు తిరుపతి వచ్చిన రోజు కూడా సీఎం సీఎం అని మాట్లాడుతున్నారు. సీఎం ఎవరో ఇప్పుడు తెలీదా ఏపీకి? వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయో తెలిసి కూడా ఇంకా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తా ఉన్న 11 కూడా కట్ చేయటానికి నేనైతే బతుకుంటా.
సరే, ఈ పివి సునీల్ కుమార్ గారి సంగతి ఏంటంటారు అసలు?
అతను చేసిన అరాచకాలు ఒకటి కాదండి. త్రిపుల్ ఆర్ గారి కేసులో ఇప్పుడు సునీల్ గారు అయిపోయింది, ఇంకా ఇద్దరు ఉన్నారు దీంట్లో. జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఆంజనేయులు ఉన్నారు. ఆ ప్రభావతి డాక్టర్ ఏమో తప్పించుకొని తిరుగుతుంది, బెయిల్ కోసం కోర్టులో వేసినా కూడా బెయిల్ మాత్రం రద్దయింది. ఎప్పుడు లోపల వేస్తారో తెలియదు. ఇంకా మరి చూసుకోండి పరిస్థితి, మొత్తం అందరు లోపల పోయేవాళ్ళు.
అంటే త్రిపుల్ ఆర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళే అవకాశం ఉందన్నమాట.
A5 అసలు వాడిని గుంటూరు లాక్కొచ్చి గుంటూరు జైల్లో వాడు ఎదురుగా నేను నుంచొని ఆ కేసు ఉంది త్రిపుల్ ఆర్ గారి కేసులో గుండెల మీద కూర్చున్న తులసి బాబు వాడిని వదిలిపట్టడం, వాడికి సపోర్ట్ చేసిన TDP ఎమ్మెల్యే కానీ ఎంపీని కానీ త్రిపుల్ ఆర్ కేసులో ఎవడున్నా కానీ వదిలిపెట్టే పరిస్థితి మాకైతే లేదు.